ఒకప్పుడు ప్రశాంతమైన ayodhya రాజ్యంలో రాముడు అనే యువరాజు నివసించాడు. అతను ప్రతి జీవి పట్ల దయగలవాడు, తన వయస్సుకు మించిన జ్ఞానం కలిగినవాడు, మరియు ఎల్లప్పుడూ సరైనది చేసేవాడు, కష్టంగా ఉన్నప్పుడు కూడా. ఒక రోజు అడవిలో ఒక బంగారు జింక కనిపించింది. అది సూర్యకాంతిలో మెరుస్తూ కలలా నృత్యం చేసింది. రాముడి ప్రియమైన భార్య యువరాణి సీత దానిని తన దగ్గరకు తీసుకురాగలరా అని రాముడిని అడిగింది. రాముడు మెల్లగా నవ్వి, ప్రియమైన సీతా, కానీ గుర్తుంచుకోండి, నేను లేనప్పుడు సురక్షితంగా ఉండు. అతను తన సోదరుడు లక్ష్మణుడిని అక్కడే ఉండి ఆమెను రక్షించమని కోరాడు. రాముడు అడవిలోకి లోతుగా జింకను వెంబడించగా, అది నిజమైన జంతువు కాదని గ్రహించాడు. ఇది రాక్షస రాజు రావణుడు చేసిన ఉపాయం. రాముడు చాలా దూరంలో ఉన్నప్పుడు రావణుడు వచ్చి సీతను తీసుకెళ్లాడు. హృదయ విదారకంగా ఉన్నప్పటికీ రాముడు కోపానికి లొంగలేదు. అతను ఇతరులను నిందించలేదు లేదా ద్వేషంతో ప్రవర్తించలేదు. బదులుగా, అతను ప్రశాంతంగా ఉండి, ధైర్యవంతుడైన హనుమంతుడు మరియు వానర సైన్యం వంటి తన స్నేహితుల నుండి సహాయం కోరాడు. కలిసి, వారు నదులు మరియు పర్వతాలను దాటారు. రాముడు ప్రతీకారం కోసం పోరాడలేదు, సత్యం, ప్రేమ మరియు న్యాయాన్ని తిరిగి తీసుకురావడానికి పోరాడాడు. చివరకు సీతను రక్షించి ayodhyaకు తిరిగి వచ్చినప్పుడు, మొత్తం రాజ్యం ఆనంద దీపాలను వెలిగించింది. వారు కేవలం ఒక వీరుడి రాకను జరుపుకోవడం లేదు. వారు ధర్మం యొక్క కాంతిని, రాముని కాంతిని జరుపుకుంటున్నారు. ఆ రోజు నుండి, ప్రజలు రాముడిని యువరాజుగా లేదా యోధునిగా మాత్రమే కాకుండా, సరైన పని చేయడం, దయతో, ధైర్యంగా మరియు ఓపికగా, ఎల్లప్పుడూ చివరికి గెలుస్తుందని చూపించిన మార్గదర్శక కాంతిగా గుర్తుంచుకున్నారు. నైతికత, సరైనది చేయడం ఎల్లప్పుడూ సులభం కాకపోవచ్చు, కానీ అది అన్నిటికంటే ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది.